ఫెదర్డ్ కొంచెం రఫుల్డ్ ఫెదర్స్ను సరిచేసే ప్రక్రియ ఒకటి అవసరం కావచ్చు.
సార్ అంబటి గారు ఈ ఈ ఏంట పొత్తులు ఎత్తులు లేకపోతే సీట్లు ఎవరికి వస్తుంది ఎవరికి పోతుంది ఏ రకంగా వెళ్ళాలి అని అంటే ఆయన ఒక ట్వీట్ చేశారు. జన సైనికులు దాని మీద రగిలిపోయే పరిస్థితి. పీకే మరి అనొచ్చు అనకూడదు మనకి అని దౌర్భాగ్యం అంతే, ఏం చేయలేం పరిస్థితి. పిచ్చి కుక్క అని చెప్పి పిచ్చి కుక్క పీకే పిచ్చి కుక్క అని చెప్పి ఆయన ప్రస్తావించి ఒక ట్వీట్ చేయడం అన్నది అది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది.
మంత్రి గారు అనేసాక మీదే ఉంది ఇంకా.
అవసరమా ఇవన్నీ?
అనవసరము, అవాంఛనీయము, చాలా అభ్యంతరకరం కూడా. మనం ఒక సంస్కారవంతమైన భాష, రాజకీయమైనటువంటి విష విషయాలు విమర్శలు వదిలేసి ఈ తిట్టి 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 బూతులు ఇంకా మనుషులను తిట్టగలిగినవన్నీ తిట్టేవి అయిపోయాక ఇంకా జంతువులు, కుక్కలు, నక్కలు ఇవన్నీ కూడా అవసరం అవుతున్నాయి.
అవును
మీరు దీనికి ఇంకోటి కూడా చూడాలి. మనం నిన్న ఈ సినిమా గురించి రామ్ గోపాల్ వర్మ దాని గురించి వివరంగా మనం మాట్లాడాము.
అవును అవును
ఆయన అక్కడికి వెళ్ళి డెన్ దగ్గరికి వెళ్ళి తగలబెట్టడమే తప్పు, ఇదంతా ఎందుకని నేను అన్నాను. కానీ రాత్రికంతా ఒక వీర తెలుగుదేశం అభిమాని ఒక ఆయన, ఆయన తల నరికి వస్తే నేను కోటి రూపాయలు ఇస్తానని ఆయన ఒక దీంట్లో ప్రకటిస్తాడు.
కోటి రూపాయలు వస్తుంది అదొకటి.
ఏం మాటలు అంటే విద్వేషాన్ని ఏ స్థాయికి తీసుకుపోతున్నారు. జుగుప్సాకరమైనటువంటి భాషను, అభ్యంతరకరమైనటువంటి చాలా భరించలేనటువంటి దుర్భరమైనటువంటి దుర్భాషలే కాకుండా ఇప్పుడు విద్వేషం స్థాయికి చేరుతుంది. ఉత్తర భారతంలోనో ఎక్కడో ఎవరో తలనరికేయాలని అంటే దాని మీద కేసులు పెట్టడం ఇవన్నీ కూడా మనం చూసాం. ఈ విద్వేష భాష నుంచి తెలుగు జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద, ప్రతి సంస్కారవంతుడైన తెలుగువాడి మీద ఉందండి. కుక్కలు అనుకోవడం, కుక్కలు నక్కలు అనడానికి మీరు మంత్రులు రాజకీయ నాయకులు అవ్వడం ఎందుకండి?
అవును
పైగా ఈ పీకేనా ఆ పీకేనా అని. కుక్కలు చాలా విశ్వాసం కలిగినవండి. మనం పదే పదే కుక్కలను తగ్గించడం కూడా మంచిది కాదు.
అవును ఎస్
మానవ జాతికి అతి అనాది స్నేహితురాలు ఎవరైనా ఉంటే అతి విశ్వాసమైంది.
అతి విశ్వాసమైంది కూడా.
ఈ రకరకాలుగా రాజకీయ విశ్వాసాలు మార్చిన వాళ్ళు, అటు ఇటు అయిన వాళ్ళు, వీళ్ళతో వాటిని పోల్చడం కూడా ఏమీ వాస్తవానికి సరికాదు. ఇది ఇట్లాంటి వీటిని పూర్తిగా ఖండించాలి. ఇంకా ఏమీ దీని మీద ఏం శశభిషలు అక్కర్లేదు.
అంటే ఎవరు ఖండించాలి సార్?
అలాగే బెదిరింపులు కూడా, తల నరకండి, నాలుగు కోస్తాను, ఇట్లాంటివన్నీ ఇవన్నీ మనము అనాగరికమైనటువంటి అప్రజాస్వామికమైనటువంటి కుసంస్కార భాష అనేదాన్ని బహిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది.
ఎవరికి నచ్చిన అంటే
సర్దుకోవాలి వాళ్ళు ఇట్లాంటి స్టేట్మెంట్స్ను వెనక్కి తీసుకోవాలని కూడా మనం కోరాలి, చెప్పాలి.
అంటే ఎవరు ఎవరు చేస్తారు సార్? ఇప్పుడు మన ఇలా జరిగినప్పుడు ఇది జరిగింది అని చెప్పి మన ఆవేదన పడడం లేకపోతే బాధపడడం తప్పించి ఇది మంచిది కాదని చెప్తున్నాం, కానీ దీని ఫుల్ స్టాప్ ఎక్కడ పడుతుంది?
పాఠాలు నేర్పించారు కదా సార్. ఎన్నికల్లో అనేకసార్లు ఓడిస్తారు, లేకపోతే వాళ్ళని దగ్గరకు రానియరు, నిరసన నిరసనలు తెలుపుతారు, వాళ్ళు వస్తే వాళ్ళని ఎవరు కలుసుకోరు.
అదే పరిష్కారమా?
మేము ఇటువంటి వాటిని ఆమోదించడం లేదు. ఇటువంటివి ఎవరు ఏ పార్టీ చేసినా కానీ నోరు జారితే, అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము మిమ్మల్ని దూరం పెడతాము, అది మీ ఆ ప్రభావం మీ పార్టీ మీద కూడా చూపిస్తాము అన్న ఒక స్పష్టమైన సంకేతం ప్రజల నుంచి వెళ్ళాలి. చాలా పద్ధతులు ఉన్నాయండి ఈ రోజుల్లో. సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు, ఊరి బయట కటౌట్లు పెట్టి ముందే వాళ్ళు ప్రకటిస్తున్నారు. కాబట్టి చాలా మార్గాలు ఉన్నాయి చెప్పడానికి. వాళ్ళు కుక్కలు, వీళ్ళు నక్కలు, రాజకీయ నాయకులందరూ చాలామంది పాలకవర్గ రాజకీయ నాయకులు ఎత్తులు జిత్తుల్లో నక్కల్లాగా వ్యవహరిస్తారనే అభిప్రాయం చాలామందికి ఉంది.
అవునా?
కానీ ఇది ఎక్కడ వ్యవహారం అండి?
హ్మ్.
పైగా ఆ పీకేను ఈ పీకేను సస్పెన్స్ కూడా ఏంటండి?
అ అదే సస్పెన్స్ అదే.
ఇప్పుడు ఆ సిద్ధార్థ లూథ్రా అప్పటి నుంచి మొదలైంది, ఏదో పద్యంలో కొటేషన్ తీసుకొని రావడం, అది ఎవరికి అప్లై అవుతుందని మళ్ళీ మీరు అనదలుచుకుంటే ప్రత్యక్షంగా అనండి, ఎదుర్కొనే వాళ్ళు ఎదుర్కొంటారు, లేకపోతే కేసు పెడతారు.
అవును.
ఇప్పుడు ఆయన ఎవరో తలనరికితే కోటి రూపాయలు ఇస్తానన్నాడు. మరి ఆయన కోటి రూపాయలు ఇంకేదైనా మంచి పనికి చేస్తే చాలా బాగుంటుంది. ఆయన అమరావతి ఉద్యమంలో ఉన్నాడు, దానికి దానికోసం
ఆ! అలా కాదు సార్. ఇప్పుడు అది రెచ్చగొట్టి ఆ రకంగా ఎవరన్నా గాని ఆహ్, ఆ స్టెప్పేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా తప్పండి.
ఆ!
అదే అది జరిగింది. అటువంటి వాటిలో శిక్షలు జరిమానాలు కూడా పడ్డాయి. అనేక రోజులు పార్లమెంటు దాకా కూడా చర్చలు వచ్చాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ మాట్లాడినటువంటి ఆయన నిజానికి మిత్రుడే, ఆయన చాలా విద్యావంతుడు, రోజు చాలా హేతుబద్ధంగా ఎన్నెన్నో ఆర్గ్యుమెంట్స్ చేస్తుంటాడు. ఈ ద్వేషం ఏంటండి? ద్వేషం ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యంలో పరిష్కారం కాదు. ప్రేమం ఇచ్చే పర్సంటేజ్ ద్వేషం ఎలా ఇవ్వగలదని శ్రీశ్రీ ఎక్కడో చోట అంటాడు.
హ్మ్.
నఫరత్, ద్వేషం అనేది అక్కడి దాకా వెళ్ళటం అనేది ఏమాత్రం మంచిది కాదు. దాన్ని అలౌ చేయటం కూడా.
సార్ చంద్ర
ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ కేసు పెట్టాడు కదా, ఇప్పుడు అంతా కేసుల ఇదంతా వ్యూహం అండి, ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడానికి అంతేకండి.
అవును. హ్మ్. <laughs> రిలీజ్ అవ్వకుండా జరిగే వ్యూహాలు.